నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు కేంద్రీయ విద్యాలయాల్లో contract టీచర్ల భర్తీ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఇంకొక కొత్త notification అయితే రావడం జరిగింది. ఇందులో TGT, PRT తో పాటు స్పెషల్ ఎడ్యుకేటర్, స్పోర్ట్స్ కోచ్, ఇంకా ఇతరత్ర పోస్టులు ఉన్నాయి. వాటి కూడా ఏమేమి ఉన్నాయనేది మీకు చెప్తాను. దాంతోపాటుగా ఈ notification కి అయితే యాక్చువల్గా అయితే ఈ contract టీచర్ల భర్తీకి సీటెట్ కంపల్సరీ ఉండాలి. అయితే ఇక్కడ మాత్రం TET తో కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ notification అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి క్వాలిఫికేషను, శాలరీ అలాగే పూర్తి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా అయితే మీకు నేను రిప్లై ఇస్తాను. అయితే మొదటగా మనం చూసుకున్నట్లయితే నార్మల్ ఫస్ట్ టైం చూసుకున్న వారి కోసం శాలరీస్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఓన్లీ TGT, PRT ఉన్నాయి కాబట్టి ఇక్కడ TGTకి twenty six thousand two fifty rupees ఉంటుంది. PRTకి twenty one thousand five hundred rupees అయితే ఉంటుంది. మిగతా పోస్టులకు కూడా అంతే ఉంటుందండి. అయితే క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే TGTకి degree, B Ed plus C TET paper two ఉండాలి. అలాగే TET ఉన్నా కూడా ఇప్పుడు సరిపోతుంది దీనికి. PRT పోస్టులకైతే B El Ed, intermediate plus C TET paper one లేదా TET పేపర్ వన్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి హోప్ మీకు శాలరీ, క్వాలిఫికేషన్ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. దీంతో పాటుగా మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా ఒక సెట్ జిరాక్స్ కాపీస్తో పాటుగా రీసెంట్ దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకెళ్లాల్సి ఉంటుంది. లేట్ చేయకుండా మనం వెబ్సైట్లో వెళ్ళి చూసి ఆ తర్వాత notification అనేటువంటి పూర్తి వివరాలు అయితే అందిస్తాను. నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇంకా కొన్ని KVSలలో ఉన్నటువంటి ఇంటర్వ్యూకి సంబంధించి వీడియోస్ అయితే కింద ఇవ్వడం జరిగింది. మీరు అవి కూడా చూసి ఒకవేళ డేట్ ఉన్నట్లయితే అప్లై చేసుకోగలరు. దాంతోపాటుగా నవోదయ విద్యాలయాల్లో contract టీచర్ల భర్తీకి సంబంధించి కూడా notification జరిగింది. దానికి ఏం కావాలి అర్హతలు అనేటువంటిది ఒక వీడియో చేశాను. దాంతోపాటుగా ఎలా అప్లై చేయాలనేటువంటిది ఆ పోస్టులకి నేను ఇంకొక వీడియో అయితే చేశాను. అది కూడా మీకు కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు చూసి అప్లై చేసుకోగలరు. ఇంకొక ఇంకోటి ఏంటంటే ఇక్కడ teacher PRT అంటున్నారు కాబట్టి ఇక్కడ PRT వాళ్ళు అంటే ఎవరైనా బీఎడ్ చేయాలనుకున్న వాళ్ళైతే కనుక తెలంగాణలో బీఎడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే కనుక వాళ్ళకి notification అనేది వెలువడింది. మీకు మే పదమూడు వరకు అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. వాటికి సంబంధించి నేను ఒక వీడియో అయితే చేశాను. క్వాలిఫికేషన్స్ అయితే ఏంటి, అలాగే ఎగ్జామ్ షెడ్యూల్ అంతా కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి యూజ్ అయితే కనుక మీరు అది కూడా చూడగలరని తెలియజేస్తూ ఈ notification కేంద్రీయ విద్యాలయ మంచిర్యాల నుంచి అయితే రావడం జరిగింది. పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ మంచిర్యాల నుంచి. అయితే మన వెబ్సైట్లో ఇలా వెళ్ళొచ్చి మనం స్క్రోల్ చేసుకున్నట్లయితే మన కింద ఇక్కడ డీటెయిల్స్ అనేటువంటివి మనకి ఇవ్వడం జరుగుతుంది కదా. వాట్స్ న్యూలో మీరు ఇక్కడ జస్ట్ జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఇక్కడ చూడండి, qualification and eligibility of contractual staff for the session twenty five twenty six అని చెప్పేసి దీన్ని డౌన్లోడ్ చేసుకుంటే మీరు క్వాలిఫికేషన్ అవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాని తర్వాత contractual teacher biodata form for session twenty five twenty six అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదైతే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే మీకు నేను ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు ఈ బయోడేటా ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఫిలప్ చేసి అక్కడ తీసుకెళ్లాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. దీని మీద క్లిక్ చేస్తే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఇలా డౌన్లోడ్ చేస్తే మీకు ఇది ఒకసారి చూపిస్తాను.
ప్రతిసారి నేను జస్ట్ చేశానని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు లైవ్ అనే చూపిస్తున్నాను చూడండి. మనకు అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది ఇలా ఉంటుంది, బయోడేటా ఫాము. ఇందులో మీరు అప్లికేషన్ సంబంధించి name, father's name, date of birth, తర్వాత జెండరు, తర్వాత ఇక్కడ మీరు రీసెంట్ దిగినటువంటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే క్యాస్ట్, తర్వాత అడ్రస్ ఫర్ కరస్పాండెన్స్ ఇవ్వండి. దాని తర్వాత ఇక్కడ మీ యొక్క మొబైల్ నంబరు, తర్వాత ఈమెయిల్ ఐడి ఇవ్వండి. దాని తర్వాత క్వాలిఫికేషన్ సంబంధించి ఇక్కడ మీరు చూసేసి మీ యొక్క గ్రాడ్యుయేషన్ అన్నీ కూడా తీసేయండి. దాని తర్వాత ప్రొఫెషనల్ సంబంధించి ఇక్కడ బీఎడ్, బిఎల్ఎడ్ సంబంధించి ఇక్కడ క్వాలిఫికేషన్ అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, కింద మీకు ఈ డీటెయిల్స్ సంబంధించి ఇక్కడ ఇచ్చారు. దాంతోపాటుగా సీటెట్ అని చెప్పేసి ఇచ్చారు. అలాగే ఇక్కడ మీరు పేపర్ వన్, పేపర్ టూ అని చెప్పేసి మీరు ఏదో క్లిక్ చేసుకొని ఆ విధంగా అయితే మీరు ఇక్కడ అడిగినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాలి. అయితే ఇక్కడ నేను చెప్పాను కదా మీకు, TET లేకున్నా కూడా మీరు సీటెట్ లేకున్నా కూడా సెట్ సీటెట్ లేకున్నా కూడా టెట్తో కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి computer knowledge yes or no అని చెప్పేసి ఉంటుంది కాబట్టి కంప్యూటర్ నాలెడ్జ్ కంపల్సరీ ఉండాలండి. కాబట్టి ఎస్ అని చెప్పేసి పెట్టి మీరు అప్లై చేయండి. దాని తర్వాత మీకు ఇంకా ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ పెట్టేసి ఇక్కడ మీరు మీ యొక్క నేమ్ అండ్ ఇక్కడ ఇచ్చారు కదా క్యాండిడేట్ అని చెప్పేసి ఇక్కడ రాసేసి మీరు ఇలా అప్లై చేయాల్సి ఉంటుంది. ఇది పోస్ట్ మీరు వెళ్ళేటప్పుడు ఇవి తీసుకొని వెళ్ళాలి. దీంతో పాటుగా original document xerox set. So ఇప్పుడు మీకు ఇది డౌన్లోడ్ చేసుకొని మీరు చూడాలి. ఇది డౌన్లోడ్ చేసుకున్నట్లయితే కనుక మనకు ఇక్కడ నుంచి ఈ notification చూసినట్లయితే మనకి ఇలా ఉంటుంది notification అనేటువంటిది. ఇక్కడ మీరు చూసినట్లయితే కనుక
Interviews March nineteen twenty twenty five అయితే ఉంటాయి.
చూడండి, TGT పోస్టుల్లో మనకి ఫస్ట్ ఫస్ట్గానే చూడండి లాంగ్వేజ్ టీచర్కి సంబంధించి అడుగుతున్నారు. ఇక్కడ క్వాలిఫికేషన్ ఏం కావాలని క్లియర్గా అయితే ఇచ్చారు. T G T post Telugu, Sanskrit, Hindi, social studies, maths, అలాగే సైన్స్కి సంబంధించి ఇన్వైట్ చేస్తున్నారు అప్లికేషన్స్ అనేటువంటిది. సో ఇక్కడ కాంబినేషన్స్ కూడా ఇచ్చారు. మీ కాంబినేషన్ ఉన్న కూడా అయితే మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక్కడ చూడండి శాలరీస్ ఇక్కడ twenty six thousand two fifty rupees per month consolidated అని చెప్పేసి ఇది మీకు అంత అమౌంట్ కూడా వస్తుంది. ఇది మనకు కేంద్రీయ విద్యాలయ నుంచి మంచిర్యాల నుంచి వచ్చినటువంటిది. దీనికి సంబంధించి ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేము చూడవచ్చు. చూడండి, బిఎడ్ ఉండాలి, దాంతోపాటుగా ఇక్కడ సెంట్రల్ teacher ఎలిజిబిలిటీ టెస్ట్ ఉండాలని చెప్పేసి ఇచ్చారు. దాంతోపాటుగా ఇక్కడ చూడండి ప్రిఫరెన్సీ అంటే ఇక్కడ ఇంగ్లీష్ హిందీలో మీరు టైప్ చేయగలగాలని చెప్పేసి ఇక్కడ చూడండి డార్క్ కలర్లో మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ రిలాక్సేషన్ అని చెప్పేసి చూడండి, T E T qualified not C TET non C TET candidates can also apply ఇదే అని నేను చెప్పేసి, అందుకే వీళ్ళు కూడా అంటే టెట్తో కూడా అప్లై చేసుకోవచ్చు. చాలామంది సార్ మా దగ్గర సీటెట్ లేదు, TET మాత్రమే ఉంది, మేము అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి చాలా వీడియోస్లో అయితే అడగడం జరిగిందండి. సో మీరు అక్కడ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ notification అయితే ఇక్కడ వెళ్ళి మీరైతే అప్లై చేయాల్సి ఉంటుంది. డిజైరబుల్ అని చెప్పేసి నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని చెప్పేసి, దాంతోపాటుగా ఇక్కడ మీకు కింద పోస్ట్ ఇచ్చారు చూడండి, ప్రైమరీ టీచర్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమేమి ఉండాలని చెప్పేసి నేను మీకు బేసిక్ చెప్తుంటాను కదా. సో ఈ రోజు అయితే మీకు ఇలానే చూపిస్తున్నాను. దాంతోపాటుగా శాలరీస్ కూడా ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది చూడండి, twenty one thousand ఇక్కడ టూ ఫిఫ్టీ రూపీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. Twenty one thousand two fifty two fifty rupees అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడైతే. Month twenty one thousand two fifty rupees, twenty one thousand five hundred కూడా ఉంటుంది. మరి ఒకసారి మీరు చూడగలరు, అదేం లేదండి. సో కొంచెం అటు ఇటు డిఫరెన్స్ అయినా పర్లేదు. నెక్స్ట్ కంప్యూటర్ ఇన్స్ట్రక్టర్ సంబంధించి మనకు సైన్సెస్ అంటే కంప్యూటర్ సైన్సెస్ చేసినటువంటి సబ్జెక్టులు ఇందులో ఏది ఉన్నా కూడా అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా ఇక్కడ స్పోర్ట్స్ కోచ్ సంబంధించి అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్కి సంబంధించి కూడా ఇక్కడ కోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా శాలరీ మనకు twenty one thousand two fifty rupees అనేటువంటిది ఇవ్వడం జరిగిందండి. సో మీకు కొన్ని కొన్ని చోట్ల నేను శాలరీస్ కూడా అయితే చూపించడం జరిగింది కాబట్టి ఇది మనకు కేంద్రీయ విద్యాలయ పిఎంశ్రీ కేంద్రీయ విద్యాలయం మంచిర్యాల నుంచి వచ్చినటువంటి notification అండి ఇది. సో హోప్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ ఏంటంటే మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇంకా కొన్ని కేవీలలో ఉన్నటువంటి notification వీడియోస్ లింక్స్ అయితే ఇచ్చాను. దాంతోపాటుగా మీరు పద్దెనిమిది మార్చ్ వరకు అయితే నవోదయ విద్యాలయాలు కూడా contract టీచర్ల భర్తీ notification వెలువడింది కదా, దానికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. పూర్తి వివరాలకైతే నేను దానికి కూడా ఎలా ఏం కావాలి, అర్హతలు ఏమని చెప్పేసి నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అక్కడ శాలరీ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది, అలాగే ఉండడానికి భోజనం కూడా కల్పిస్తారు అందులో కూడా. సో మీరు వాటికి కూడా అప్లై చేసుకోవచ్చు అర్హతలు ఉంటే. దానికి సంబంధించి వీడియోస్ అయితే చేయడం జరిగింది, ఎలా అప్లై చేయాలనేటువంటిది ఒక వీడియో, అలాగే క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో, రెండు వీడియోలు చేశాను. అది కూడా చూసి మీరు ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకైతే రిప్లై ఇస్తాను. ఇంకా హోప్ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా notification రూపంలో అయితే వస్తుందండి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.